ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకి అందరికి కూడా అందరికన్నా ముందుగా శ్రీ మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. అంటే మన పెద్దవారు చెప్తుంటారు, ఏ రోజు మనం ఉపవాసం ఉండినా ఉండకపోయినా జన్మకో శివరాత్రి అంటూ ఉంటారు. కనుక అలాంటి మహాశివరాత్రి రోజున మహాదేవుడి యొక్క స్మరణ, ధ్యానము, అభిషేకము, అర్చన, దర్శనము, మహాదేవుడికి జలాభిషేకము, మహాదేవుడి యొక్క చెంతన బిల్వదలము, ఏ కార్యక్రమాన్ని చేసినా తెలిసి ఓం నమ శివాయ అన్న, తెలియక ఓం నమ శివాయ అన్న పరమేశ్వరుడు యొక్క కృప కటాక్ష వీక్షణలు మన అందరిపైన ఉండాలని మనం కూడా మనసారా కోరుకుందాం. కలియుగ కాలంలో కష్టాలను, నరదృష్టిని, శత్రు ప్రభావాలను కలిగించేటువంటి అనేక దుష్టగ్రహాలు ప్రవహిస్తూ ఉంటాయి మన అందరిపైనను కూడా. మనల్ని రక్షించే కాలభైరవుడు మన చెంతగా ఉండగా మనకేలా చింత? కనుక ఈ మాఘమాసంలో సంపూర్ణమైనటువంటి అసితాంగ కాళభైరవ స్వామికి స్మరణ చేత బ్రహ్మ మనకి ఏదైతే లలాట స్థానంలో రాశాడో వాటిని సంపూర్ణంగా కష్టాలను తొలగించుకొని ఐశ్వర్యప్రదాతమైనటువంటి సువర్ణ అధ్యాయానికి స్వాగతం పలకాలని మనం కూడా మనసారా కోరుకుందాం. 1వ తారీఖు 2వ నెల 2026 నుండి 28/2/2026 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. midhuna రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, విశేషంగా మకర రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి ఎన్నడూ లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో మకర రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి ఈ మహాశివరాత్రి సందర్భంగా మాస ప్రారంభంలో జరుగుతుందని చెప్పి గమనించాలి. ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కలత్రతకారకుడు శుక్రుడు మకర రాశిలో సంచార స్థితి. రవి బుధులు కలిసి ఉండడం వలన బుధాదిత్య రాజయోగము అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం మనకు బోధిస్తుంది. కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారికి ఒకవైపు అర్ధాష్టమ చతుర్గ్రహ సంచార స్థితి జరుగుతూ ఉండగా, గ్రహాలు అద్భుతమైన యోగ స్థితిలో ఉన్నప్పుడు మాఘ పూర్ణిమ రోజు తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర దీపము, దర్శనము, ఆ శ్వేతార్క గణపతిని తెచ్చుకోవడం వల్ల ఎలాంటి ఐశ్వర్యం పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు కలిపితే తులారాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. వీరికి ఎన్నడూ లేనటువంటి విధంగా మాఘ పూర్ణిమ సందర్భంగా చతుర్గ్రహ అర్ధాష్టమ శని సంచార స్థితి. ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, రవి బుధుడు కలిసి ఉండడం వల్ల బుధాదిత్య రాజయోగము, రాశాధిపతి రవి చేత హస్తగతమయ్యాడు అని చెప్పి కూడా గమనించగలగాలి. అర్ధాష్టమ చతుర్గ్రహ సంచార స్థితి ఉన్నప్పుడు దూరావాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. అది ఏ కాకుండా వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో ప్రమోషన్స్ ఉన్నాయి, డిమోషన్స్ ఉన్నాయి. ఆవేశానికి వెళ్ళారా ఉన్నది పోతుంది. ఆనందంగా ఉన్నారా ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబు గదరా సుమతి అన్నట్టుగా ఈ సుమతి శతకం పాఠము పద్యము తులారాశి వారికి ఆవశ్యకరం. కనుక ఆవేశం అందరికీ ఉంటుంది, కానీ ఎక్కడ ప్రదర్శించాలి, ఎక్కడ ప్రదర్శించకూడదు అనేది అందరికీ నాలెడ్జ్ ఉంటుంది. కానీ అతి తెలివి వాడారనుకోండి ఉండేది కూడా పోతుంది. ఎక్కడికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది? అనారోగ్యము, బ్రెయిన్ స్ట్రోకు, హార్ట్కు సంబంధించినటువంటి జలగండాలు, వాయుగండాలు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో విశేషమైన శుక్రుడు, రాశాధిపతి శుక్రుడు హస్త అక్కడే ఉన్నాడు కనుక విపరీతమైన ధన ప్రవాహంలాగా ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాంకు లావాదేవీలు, అప్పులు లావాదేవీలలో ఎన్నో జాగ్రత్తగా ఉండాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. సంతాన స్థానంలో రాహు, తల్లిదండ్రులు పిల్లలకు స్వేచ్ఛనిచ్చారు కదా అని చెప్పి ఆ స్వేచ్ఛను పూర్తిగా వాడుకున్నారనుకోండి, ధనం సద్వినియోగం కన్నా దుర్వినియోగం పెరిగి అస్సలే ఎసరికి వచ్చి కొంప కొల్లేరైపోతుంది. అదే కాకుండా తరతరాల నుంచి వచ్చే ఆస్తులను, విలువలను కాపాడుకునే సమయం కూడా ఉంది. ఎందుకనగా మనం ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టాం, ఒక ఉన్నతమైన వంశంలో పుట్టాం. మనము కుటుంబము, గ్రామము, రాష్ట్రము, దేశము, వసుదైక కుటుంబం అనేటువంటి మన భారతదేశంలో బలమైన దేశంలో మనం పుట్టాం. విలువలు, సత్ప్రవర్తనే జీవన ఆధారం మనందరికీ కూడా. విలువలు లేని జీవితాన్ని పొందడానికి కొందరు శక్తులు పనికట్టుకొని మిమ్మల్ని ఎరవేసి అనేక చెడు మార్గాల ద్వారా పంపించే పరిస్థితి సమయమాసనమైంది. దీనివల్ల చెడు మార్గాలుగా ఈరోజు వెళ్ళావు, ఈ క్షణమే నీకు ఆనందం, తదనంతరమంతను కూడా మరణ భయం, మృత్యు భయం, ఆటంకాలు, కారాగారము, అనేక రకాల శిక్షణకు చెయ్యని వాటికి శిక్షను అనుభవించే పరిస్థితి ఉంటుంది. కనుక మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఎవరితో ఉంటున్నాం, వారి యొక్క ఆలోచన ప్రభావం మన మీద ఉంటుంది. కనుక వీలైనంత వరకు తల్లిదండ్రులే మనకు గురువులు. ఏ తల్లిదండ్రులైనా తన కష్టపడ్డ తన పిల్లలు బాగుండాలని కోరుకునేటువంటి వ్యవస్థనే మన భారతదేశం. కనుక తల్లిదండ్రుల మాట వినండి. ఇలాంటి కాల సమయంలో తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర విరజాజులతో అర్చన చేయడము, కొబ్బరి నూనెతో దీపం పెట్టడము, కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా ఏర్పాటు చేయడం అదృష్టాన్ని కలిగిస్తుంది. మీకు ఆ వినాయకుడి యొక్క వేరు తీసుకునే వెసలబాటు ఉంటే తెచ్చుకొని సంపూర్ణంగా సింధూరం పోసి లక్ష్మీ గణపతి హోమాన్ని చేసుకొని గృహంలో ఉంచుకున్నారో ఈ అర్ధాష్టమ చతుర్గ్రహ దోషము, పంచమ రాహు దోషం కూడా తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. రుణరోగ శత్రుస్థానంలో శని భగవాను ఉన్నాడు. అప్పుడే ఆనందం, అప్పుడే విచారం, అప్పుడే ఆవేశం, అప్పుడే కొత్త ఆలోచన కలుగుతూ ఉంటుంది. అంటే స్థితప్రజ్ఞత లేకపోవడం ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మహాదేవుడికి నవధాన్యములను ముందు రోజే నానబెట్టి ఆ ధాన్యములతో అభిషేకం చేయించి భక్తులకు విశేషంగా తెల్లటి పాలను తీర్థంగా మనము భక్తులకు అందజేయగలిగినట్లయితే గ్రహదోషం తొలగుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరీ సోదరీమణులు, ప్రభుత్వ రంగాలుగా ఉండబడిన వారు, ఆహార ఉత్పత్తులు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేవారు, అలాగే క్రియేటివిటీ రంగాల సినిమా రంగాలుగా ఉండబడిన వారు, న్యూస్ ఛానల్స్లో ఎడిటర్స్, సంపూర్ణమైన సినిమా తారాగణంలో ఉండబడిన వారందరికీ చాలా యంత్రాలతో, ఆయుధాలతో, బంధుమిత్రు స్నేహితులతో ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. ఈ ఫిబ్రవరి మాసంలో మరియు మాఘమాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా మనం తెలుసుకుందాం. మనకు 1వ తారీఖు ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరము ఆదివారం మాఘ పూర్ణిమ, అందులో పుష్యమి నక్షత్రం. ఎంత విశేషం అంటే ఆదివారం పుష్యమి నక్షత్రం వస్తే రవి పుష్యార్క యోగము, గురువారం రోజు పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యార్క యోగము అంటారు. కనుక ఆదివారం రోజు పుష్యమి నక్షత్రం రావడం వలన మాఘస్నానము అంటే సముద్ర స్నానము, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతము, గృహంలో ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేసుకోవడం, శక్తి కలిగితే రుద్రాభిషేకం చేసుకోవడం యోగదాయకం. ఆదివారం రోజు పూర్ణిమతో కూడుకున్న పుష్యమీ నక్షత్రం అవ్వడం వలన పుష్యమీ నక్షత్రాధిపతి శని భగవానుడు కర్కాటక రాశిలో ఉంటుంది. ఆదివారం రోజు రావడం వల్ల అర్కము అనగా తెల్ల జిల్లేడు వృక్షము, అనగా భూమిలో నుంచి ఆ యొక్క తెల్ల జిల్లెడు యొక్క వేరును పెకిలిస్తే బయటికి వచ్చేటువంటి భగవంతుడు స్వరూపమే శ్వేతార్క గణపతి అంటారు. అంటే శ్వేతార్కము తెల్ల జిల్లెడు యొక్క వృక్షంలో సహజసిద్ధంగా ఏర్పడేటువంటి వినాయకుడి స్వరూపము కాజీపేట క్షేత్రంలో సాక్షాత్తుగా స్వామివారి యొక్క కొలువై ఉండబడిన క్షేత్రంగా మనం గమనించాలి. స్వామివారిని స్మరించిన, ధ్యానించిన ఆ శ్వేతార్క గణపతిని తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి, అంటే మట్టిలో భూమిలో ఉంటుంది కనుక సింధూరం పోసి ఒక లక్ష్మీ గణపతి హోమం చేసుకొని గృహంలో పూజా మందిరంలో ఉంచుకున్నట్లయితే మనకు రాబోయే 7 తరాల వారికి విద్య, ఉద్యోగ, రాజకీయ క్షేత్రాల యందు తిరుగు ఉండదు అని చెప్పి గమనించాలి. ఎందుకనగా కలియుగ కాలంలో పరిపాలన అంటే ఒక ఇంద్రుడులాగా పరిపాలించాలన్నా, కుబేరుడులాగా లాగా ధనానికి ఐశ్వర్యవంతులు కావాలన్నా, విద్యార్థిని విద్యార్థులు జ్ఞాన సంపద కావాలన్నా ధనమూలం ఇదం జగత్ అని ఒక మాట. విద్యా వినయ సంపన్నం అంటారు. ఎంత మన దగ్గర డబ్బులు ఉన్నా పదవి అలంకారము జీవితంలో భూషణము అంటారు. అంటే విద్య ద్వారా వినయం, వినయం ద్వారా ఉద్యోగం, ఉద్యోగం ద్వారా ధనం, ఆ ధనం ద్వారా పరిపాలన చేసే అధికార యోగ్యతను ఆదిపూజ్య మహాగణాధిపతి అంటే గణపతి స్వామి వారికి స్మరణ వలన, ధ్యానం వలన మనకు కలుగుతుంది. ఈయన సాక్షాత్తుగా వృక్ష స్వరూపంలో భూమిలో కొలువై ఉంటాడు కనుక ఆదివారం రోజు పుష్యమి నక్షత్రము మనకు ఫిబ్రవరి 1వ తారీఖున జరుగుతూ ఉంది. మన 2026 సంవత్సరంలో అదృష్టం ఏమిటనగా జనవరి మాసంలోనే 18వ తారీఖున ఆదివారం అమావాస్య ఉందండోయ్. ఆ రోజైనను కుదరకపోతే ఈ రోజైనను ఆ తెల్ల జిల్లెడి యొక్క వృక్షాన్ని పెకిలించి ఆ వినాయక స్వామి వారి యొక్క వేరును తీసుకొచ్చి రూపం కలిగిన ఇంట్లో ఉంచుకొని సింధూరం పూసి గణపతి హోమం చేసుకున్నట్లయితే మనకు గృహంలో వాస్తు దోషం తొలగిపోతుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో నరదృష్టి తొలగిపోతుంది, రాజకీయ క్షేత్రంలో ఏకచక్రే మహాభోగి అనేటువంటి రాజ్యాధికారం కలుగుతుంది. మనకు రాబోయే 7 తరాల వరకు ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి. కలియుగ కాలంలో కలియుగ శమంతకమణి అని చెప్పి మనం చెప్తూ ఉంటారు పెద్దవారందరూ. అంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యమట. అష్ట కష్టాలు పటాపంచలైపోయి అష్ట ఐశ్వర్యాలు మన గృహానికి ఎత్తుకులాడుకుంటూ వస్తాయంట. కనుక మనం అందరము కూడా శ్వేతార్క గణపతి మూల మహాగణపతి స్వామివారిని తెచ్చుకుందాం, గృహంలో ఉంచుకుందాం, ఐశ్వర్యాన్ని పొందుదాం. కనుక ఇలా చాలామందికి అవకాశాలు లేనటువంటి వారు ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే, మీ గోత్రనామములు పంపించినట్లయితే మనము గణపతి స్వామివారిని తీయించి పూజ చేయించి మీకు ప్రసాదంగా స్వామివారి యొక్క శ్వేతార్క గణపతి స్వరూపాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే మహాశివరాత్రి సందర్భంగా మనము 1,00,000 రుద్రాక్ష మహాదేవుడి యొక్క భగవంతుడిని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే భగవంతుడి దగ్గర అర్చన మహాన్యాసపూర్వక శతరుద్రాభిషేకము, శత అంటే 100, ఒక్కొక్క సంవత్సరానికి ఒక్క రుద్రుడులాగా శతరుద్రాభిషేకం చేయించి ఆ రుద్రాక్షను మీకు ప్రసాదంగా పంపించడం జరుగుతుంది. మనకు మాఘమాసంలో అసితాంగ కాళభైరవ స్వామి వారు ఉంటారు. ఈయనను మెడలో ధరించడం వలన నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగి, అనారోగ్యం తొలగి, జాతకంలో కుజదోషం సర్పదోషం లాంటి తొలగి, జాతకంలో ఏలనాటి శని, అష్టమ స్థాన శని, అర్ధాష్టమ శని దోషాలు తొలగి, బృహస్పతి యొక్క కృప కటాక్ష వీక్షణ వలన సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి. కనుక మహాశివరాత్రి సందర్భంగా ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీ గోత్రనామాలు ఈ కింద నెంబర్నికి వాట్సాప్ ద్వారా పంపించి సంప్రదించి ప్రసాదాన్ని స్వీకరించి మెడలో ధరించడం వలన అఖండ ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పెద్దవారికి, డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ని వాట్సాప్ ద్వారా, కాల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. జీవితాన్ని తెలుసుకుందాం, రాబోయే కాలంలో అష్ట కష్టాలు తొలగించుకుందాం, అష్టైశ్వర్య ప్రాప్తిని పొందుదామని చెప్పి చిన్న విన్నపం. అందరికీ మహాశివరాత్రి యొక్క శుభాకాంక్షలు. మహాదేవుడి యొక్క ఆశీస్సుల వలన నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఆల్ అనే బటన్ని టచ్ చేసి గంట బెల్ని కూడా టచ్ చేసి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.